పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
విశ్వనగరంగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ను దేశంలోని ప్రధాన నగరాలైన ముంబై, చెన్నై, బెంగళూరుతో అనుసంధానించేందుకు హై స్పీడ్ బుల్లెట్ రైలు కారిడార్ల నిర్మాణం ఊపందుకుంది. ఈ ప్రాజెక్టుల ద్వారా ఈ నగరాలకు మూడు గంటల్లోనే చేరుకునే అవకాశం కలగనుంది. Hyderabad to Mumbai high speed కారిడార్కు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ ఇప్పటికే రైల్వే బోర్డుకు చేరింది. ఈ మార్గం గంటకు గరిష్టంగా మూడు వందల యాభై కిలోమీటర్లు, సగటున రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా రూపొందించారు. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. హైదరాబాద్ నుంచి పొరుగు రాష్ట్రాలలోని మెట్రో నగరాలకు బుల్లెట్ రైలు సదుపాయం కల్పించే కార్యాచరణ వేగవంతమవుతుంది. ఇప్పటికే సిద్ధమైన హైదరాబాద్ ముంబై హైస్పీడ్ మార్గం సమగ్ర ప్రాజెక్టు నివేదిక రైల్వే బోర్డుకు చేరింది. హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ మీదుగా చెన్నై, బెంగళూరులకు వేరువేరుగా రెండు హైస్పీడ్ రైలు కారిడార్ల తుది సర్వే అలైన్మెంట్కు కసరత్తు జరుగుతుంది. బుల్లెట్ రైలు మార్గాల్ని గంటకు గరిష్టంగా మూడు వందల యాభై కిలోమీటర్లు, సగటున రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా డిజైన్ చేస్తున్నారు. హైదరాబాద్ ముంబై హైస్పీడ్ కారిడార్ డిపిఆర్లో మొత్తం పదకొండు స్టేషన్లను ప్రతిపాదించారు. ఈ మార్గం రాష్ట్రంలో సుమారు నూట డెబ్బై కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. రెండు స్టేషన్లు హైదరాబాద్, జహీరాబాద్లు ఉన్నాయి. కేంద్ర cabinet committee on economic affairs ఆమోదించిన తర్వాత భూసేకరణ, నిధుల మంజూరు వంటి ప్రక్రియలు మొదలవుతాయి. చెన్నై, బెంగళూరు మార్గాలను కలిపితే రాష్ట్రంలో హైస్పీడ్ కారిడార్ దూరం ఐదు వందల ఎనభై కిలోమీటర్లుగా ఉంటుంది. Hyderabad via Chennai Bengaluru high speed corridor తుది సర్వే పనులు చేపట్టిన రైల్వే అనుబంధ రైట్స్ సంస్థ ప్రాథమికంగా అలైన్మెంట్లు రూపొందించింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు సేకరించిన అనంతరం ఖరారు చేస్తారు. ఈ మేరకు సర్వే సంస్థ అధికారులు కొద్ది రోజుల క్రితం తెలంగాణ ఉన్నతాధికారులతో సమావేశమై ఆయా ప్రతిపాదనలపైన చర్చించారు. హైదరాబాద్ నుంచి చెన్నైకి కాజీపేట, నల్గొండ మీదుగా రెండు పాత రైల్వే మార్గాలు ఉన్నాయి. హైదరాబాద్ విజయవాడ మధ్య జాతీయ రహదారి అరవై ఐదు కూడా ఉంది. ఈ మూడు మార్గాలపైన ప్రాథమికంగా చర్చించినట్టుగా కాజీపేట మీదుగా అయితే దూరం ఎక్కువ అవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతున్నట్లుగా తెలిసింది. జాతీయ రహదారి వెంటగాని నల్గొండ మీదుగా గాని రెండు మార్గాలను పరిశీలించి ఒకదాన్ని ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను కొద్ది రోజుల క్రితం ఢిల్లీలో కలిసినప్పుడు హైస్పీడ్ కారిడార్ల అంశం చర్చకు వచ్చినట్లుగా ముంబై అహ్మదాబాద్ ప్రాజెక్టుకు పూర్తయ్యాక హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు ప్రాజెక్టులు చేపడతామని కేంద్ర మంత్రి పేర్కొన్నట్లుగా తెలిసింది.
ప్రస్తుతం హైదరాబాద్ నుంచి చెన్నై, బెంగళూరులకు రైలు ప్రయాణం సమయం పన్నెండు నుంచి పదమూడు గంటలుగా ఉంది. ఆయా నగరాలను మూడు గంటలలో చేరుకునే లక్ష్యంతో బుల్లెట్ రైలు ప్రాజెక్టుల్ని డిజైన్ చేస్తున్నారు. హైస్పీడ్ బుల్లెట్ రైలు కారిడార్లను పాత వాటితో సంబంధం లేకుండా పూర్తిగా కొత్త మార్గంలో గ్రీన్ఫీల్డ్ నమూనాలో నిర్మిస్తారు. అందులో కేవలం బుల్లెట్ రైళ్లు నడుస్తాయి. ఈ ప్రాజెక్టులు కార్యరూపం దాలిస్తే హైదరాబాద్ నుంచి ముంబై, చెన్నై, బెంగళూరుతో పాటు కర్నూలు, విజయవాడ, గుంటూరు నగరాలకు చేరుకోవడం మరింత సులభం అవుతుంది. వ్యాపారం, విద్య, IT రంగాల విస్తరణకు ఈ మార్గాలు దోహదం చేస్తాయని రైల్వే వర్గాలు తెలిపాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.